లోని స్థానిక రంగనాయకులపేట అల్కా స్కూల్ నందు ఆల్ హజీ షేక్ ముఫ్తీ మొహమ్మద్ ఇలియాస్ జాఫర్ కాస్మి ఆధ్వర్యంలో గతవారం తుఫాను వలన ప్రభావితమైన సుమారు నాలుగు వందల కుటుంబాలకు బియ్యం, నగదు పంపిణీ నిర్వహించారు. కుల మతాలకు అతీతంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. అదేవిధంగా ప్రతి ఒక్కరూ తన వంతుగా పేదలకు సహాయం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో షేక్ జక్రియా, షేక్ ఆయుబ్ మౌలానా, ఫిర్దౌస్, షేక్ హుదా ఇలియాస్, షేక్ రుష్డా, వలామాలు, హజరత్తులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. ఈ సందర్భంగా కుల మతాలకు అతీతంగా మహిళలు, పురుషులు అధికంగా పాల్గొన్నారు. కుల మతాలకు అతీతంగా మహిళలు, పురుషులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
రా భాష.
అది దానాలు చేయడం ద్వారా, ప్రజలకు సహాయం చేయడం ద్వారా దేవుడు మిమ్మల్ని క్షమిస్తారు. Like when there is a fire and we pour a glass of water over the fire and the fire puts off. Similarly, the sins which we admit will be taken away, just like the water takes away the fire. All your sins will be erased. Allah has promised that by giving charity, your wealth will not be decreased. దానం ఇవ్వడం వల్ల మీ ఆస్తిలో ఏమీ తక్కువ కాదు. On the other hand, Allah will increase blessings in your rizq. దేవుడు దాని ఫలితం తప్పకుండా ఇస్తారు. నేను చెప్పేది ఏంటంటే, దానం అనేది చిన్నది, అ- అసలు ఇంపార్టెంట్ కాదు అని అనుకోకండి. Number four, Allah loves charity from the person who has little money. When a person has less income and yet he gives it for the sake of Allah, for the pleasure of Allah subhanahu wa ta'ala, Allah loves the charity of the person with little income. మనకే ద- మన దగ్గరే తక్కువ మనీ ఉంది, ఇంకా ప్రజలకి మేమేం చేస్తాం, మాకే అవసరాలు ఎక్కువ ఉన్నాయి అని అనుకొని మీరు అలా అనుకోకూడదు. ఎంత తక్కువ సంపాదించినా, ఎంత తక్కువ ఉన్నా అందులో కొంత భాగం, స్మాల్ అమౌంట్ ప్రజలకి ఇవ్వడం ఇవ్వడం వల్ల దాని ఫలితాలు దేవుడు మీకు ఏ ఏదో ఒక రూపంలో ఇస్తారు.
Okay sir.
బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అయ్యా, మీకు తెలుసు, ఇంచుమించు ఒక వారం క్రితం ముంతా తుఫాన్ వచ్చింది. ఆ తుఫాన్లో చాలామంది పేదవాళ్ళు కష్టపడారు. రెక్కాడనిది డొక్కాడని వాళ్ళు ఎంతోమంది కష్టాలు అనుభవించారు. ఇంకా ఆ కష్టాల నుంచి బయటికి రాలే.
ముఖ్యంగా అందరూ కలిసిమెలిసి ఐకమత్యంతో చేస్తూనే భారతదేశం డెవలప్మెంట్ ప్రగతి కలగద్ది. అందుకని మేము ఐకమత్యాన్ని ఎప్పుడు మరవకూడదు. ఐకమత్యమే మహాబలం అని పెద్దలు చెప్పారు. అలాగే మానవ సేవే మాధవ సేవ అని చెప్పారు. అందుకని ఈ ఈ ఒక కార్యక్రమాన్ని మేము చేస్తున్నాం. అల్లాకు ప్రార్థిస్తున్నాం. అల్లా మా ఈ కార్యక్రమాన్ని మెచ్చుకొని మమ్మల్ని ఆయుష ఆయుష ఆరోగ్యాలతో పెట్టాలని, ఆర్ దీ దీన్ని ఎంతమంది కష్టపడి సహాయించారో, సహాయం చేశారో వాళ్ళ సహాయాన్ని మెప్పుకోవాలని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను. జై.